Welcome to special analysis. Nirama Mandava. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు టైటిల్ చూస్తే మీరు బాబు విజన్ నిజం. ఆ రోజు తిట్టాం కానీ ఈరోజు మా కళ్ళు తెరుచుకున్నాయంటున్న వైఎస్ఆర్ వీరభక్తుడు అని చెప్పి నేను టైటిల్ పెట్టినాను. ఈ టైటిల్ చూసిన వాళ్ళకి చాలామందికి అర్థమయ్యే ఉంటుంది ఇది ఎవరి గురించి మనం మాట్లాడుతున్నాము అనేది. లేటెస్ట్గా ఏదైతే తెలంగాణ గ్లోబల్ సమ్మిట్కి సంబంధించి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆ ప్రభుత్వం తరపున బాధ్యతను తీసుకున్నారు. ఆయన మొత్తం అన్ని రాష్ట్రాల ప్రతినిధులు కూడా వీళ్ళు ఆహ్వానిస్తూ ఉన్నారు తెలంగాణకి. దానికోసం దానిలో భాగంగానే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడిని ఆహ్వానించే బాధ్యతను రేవంత్ రెడ్డి కోమటిరెడ్డికి అప్పగించారు. సో ఈ క్రమంలోనే కోమటిరెడ్డి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడిని కలవడం జరిగింది. సో కలవక ముందు కొన్ని కమెంట్స్ చేశారు. పవన్ కళ్యాణ్ దిష్టి వ్యాఖ్యల క్రమంలో ఆయన పవన్ కళ్యాణ్ సినిమాలు ఆడనివ్వం, ఆయన సారీ చెప్పాల్సిందని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళు డిమాండ్ చేశారు. సో అందుకే ఆయన ఏపీ పర్యటనకు సంబంధించి కొంత ఏదైతే ఉత్కంఠ ఉంది, ఆయన పవన్ కళ్యాణ్ కమెంట్ చేసిన తర్వాత ఏపీకి వచ్చారు కాబట్టి అటు చంద్రబాబు నాయుడిని కలిసే వంకతో వస్తున్నప్పటికీ బట్ ఏపీకి వస్తూ ఉన్నారు. సో పవన్ కళ్యాణ్ గురించి ఇంకా కమెంట్స్ చేసే అవకాశం ఉందా, ఇంకేదైనా ఉందా అని చర్చ జరిగింది. అయితే దాని మీద ఆయన రిగ్రెట్ అవుతున్నాం, అప్పుడు సందర్భాన్ని బట్టి పవన్ కళ్యాణ్ని అలా అనాల్సి వచ్చింది అని చెప్పి దాన్ని కొంచెం దానికి వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. బట్ చంద్రబాబు నాయుడుతో సుదీర్ఘంగా భేటీ అయిన తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొన్ని కీలక కామెంట్స్ చేశారు చంద్రబాబు నాయుడు గురించి. ఇక్కడ ఏమన్నారంటే ఆయన, ఆ రోజు చంద్రబాబు నాయుడు విజన్ అన్నారు. విజన్ అన్నప్పుడు మేమంతా ఆయన్ని హేళన చేసాం, ఇంకా కొంతమంది తిట్టాం చాలా దారుణంగా. చాలామంది ఈయన హైటెక్ సిటీ కడతారా, లేకపోతే ఐబీఎం కడతారా, ఐబీఎం తీసుకొస్తారా, సైబరాబాద్ నిర్మాణం చేస్తారని చాలా దారుణంగా హేళన చేశారు. కేవలం కోమటిరెడ్డి ఈరోజు బయటపడ్డారులే కానీ బయటపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కంప్యూటర్లు కూడు పెడతాయా అని మాట్లాడారు ఇదే Y S Rajasekhara Reddy. If I'm correct, yes, Rajasekhara Reddy మాట్లాడారు చాలాసార్లు, రోసే లాంటి వాళ్ళు కూడా మాట్లాడారు. అదే కంప్యూటర్లతో చంద్రబాబు నాయుడు అద్భుతాలు సృష్టించే ప్రయత్నం చేశారు. సో అప్పుడు వీళ్ళు ఎవరు కూడా గుర్తించలా. అదేదో సినిమాల్లో చెప్పినట్టు కలేజా లాంటి మూవీస్లో చెప్తా ఉంటారు, త్రివిక్రమ్ మాటల మాంత్రికుడిగా పేరున్న త్రివిక్రమ్, అద్భుతాలు జరుగుతున్నప్పుడు ఎవరూ గుర్తించరు, ఆ తర్వాత ఎప్పుడో గుర్తిస్తారు అని చెప్పేసి. సో అందుకే అలాంటి అద్భుతాలు జరుగుతున్నప్పుడు అందరికీ రాళ్ల దెబ్బలే తగులుతాయి. సోక్రటీస్ లాంటి వాళ్ళని కూడా మనం చూసాం. సో అలాంటి సందర్భంలో మేము ఆయన్ని అటు పార్టీ పరంగా టార్గెట్ చేసే ప్రయత్నం చేసాం, చాలా హ్యూమిలేట్ కూడా చేసాం. అంతేకాదు చాలా రకాలుగా ఆయన విజన్ కూడా హేళన చేసాం అని చెప్పి కోమటిరెడ్డి మాట్లాడారు ఈరోజు. అంతేకాదు ఆ తర్వాత ఇప్పుడు మా కళ్ళు తెరుచుకుంటా ఉన్నాయి. ఎందుకు తెరుచుకుంటా ఉన్నాయంటే ఈరోజు హైదరాబాద్ అత్యున్నత స్థానంలో ఉంది. ప్రపంచ పటంలో హైదరాబాద్ని పెట్టానని చంద్రబాబు నాయుడు మాట్లాడినా కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు హేళన చేసిన సందర్భాలు ఉన్నాయి. ఈరోజు అలాంటి జగన్మోహన్ రెడ్డికే కళ్ళు తెరుచుకునేలాగా కోమటిరెడ్డి కమెంట్ చేశారు. సో పశ్చాత్తాపానికన్నా మించిన ప్రాయశ్చిత్తం ఏదీ లేదని చెప్తారు కోమటిరెడ్డి. అటు అటు చూస్తే తెలంగాణలో ఆయన కాంగ్రెస్ తరపున రేవంత్ రెడ్డి క్యాబినెట్లో మంత్రిగా ఉన్నారు. అలాంటి కోమటిరెడ్డి చంద్రబాబు నాయుడిని కలిసిన తర్వాత సందర్భాన్ని చెప్పి వెళ్ళిపోయినా పెద్దగా ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు. అలాంటిది ఆయన పర్టికులర్గా చంద్రబాబు నాయుడిని కోట్ చేస్తూ గతంలో తాము చేసిన తప్పుల మీద ఆయన రిగ్రెట్ అవుతూ మాట్లాడారు వెంకటరెడ్డి. అది కూడా అంత స్థాయిలో ఎందుకు హాట్ టాపిక్ అవుతుంది అంటే, ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డికి వీరభక్తుడు ఆయన. వైఎస్ రాజశేఖర రెడ్డి మీద ఉన్న భక్తిని ఎప్పుడు కూడా ఆయన దాచుకోవడానికి ప్రయత్నం చేయలేదు. ఆ తర్వాత మనం తెలంగాణ సమయంలో చూస్తే ఆ రోజు తెలంగాణ కోసం మొట్టమొదటి మంత్రి ఎవరు ఉన్నా అంటే రాజీనామా చేసింది అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఏదైతే వైఎస్ఆర్ మీద స్వామి భక్తి ఎలా చూపించేవాళ్ళో కోమటిరెడ్డి వెంకటరెడ్డి అండ్ ఫ్యామిలీ జగన్మోహన్ రెడ్డి మీద కూడా అంతే స్వామి భక్తి చూపించేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి మీద ఎంత స్థాయిలో వాళ్ళకి ప్రేమ ఉందంటే షర్మిల లాంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి రోడ్డును పడేసినా ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి తీరును వాళ్ళు తప్పుపట్టిన సందర్భం లేదా బ్రదర్స్. సో ఆ స్థాయిలో తమకి రాజకీయంగా వైఎస్ రాజశేఖర రెడ్డి అప్లిఫ్ట్ ఇచ్చారు కాబట్టి ఆయన మీద ఔదార్యం ఉండటం ఓకే, కానీ అంతకంటే ఎక్కువగా వాళ్ళకి స్వామి భక్తి ఉండింది. సో వైఎస్ఆర్ మాటే వాళ్ళు శాసనంగా భావించేవాళ్ళు కోమటిరెడ్డి బ్రదర్స్ ఇద్దరు కూడా. అలాంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొంత రాజగోపాల్ రెడ్డితో పోలిస్తే, తన తమ్ముడితో పోలిస్తే కొంత హుందా రాజకీయాలు చేస్తారని పేరున్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈరోజు చంద్రబాబు నాయుడిని కలవడమే కాదు, చంద్రబాబు నాయుడిని ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం చేశారు. ఎప్పుడో జరిగిన అద్భుతాలని మేము ఇప్పుడు గుర్తించే ప్రయత్నం చేసాం. అంతేకాదు ఇప్పుడు ఆయన మా కళ్ళు తెరుచుకున్నాయి ఆయన విషయంలో, ఆయన విజన్ విషయంలో అని చెప్పి ఏపీలో ఆయన చేసిన పనులకు సంబంధించి కొన్ని మేము కూడా ఫాలో అవుతున్నాం అని చెప్పేసి కొన్ని ఆయన చేసిన సంక్షేమ పథకాల గురించి కూడా కొంత పొగిడే ప్రయత్నం చేశారు మీడియా ముందు. సో ఇలాంటివి చూసిన తర్వాత అయినా జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరుచుకోవాలా. జగన్మోహన్ రెడ్డి నిద్ర మాటకు ముందు నిద్రలేస్తే ముందుగా ఎప్పుడు చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేసినా చంద్రబాబు నాయుడు సుందర ముఖార విందాన్ని చూసి రాష్ట్రానికి పరిశ్రమలు వస్తాయా, అసలు విజన్ అనే దానికి అర్థం ఏంటి అని చాలా దారుణంగా చండాలంగా మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి. సో అలాంటి వాళ్ళకి కోమటిరెడ్డి మాట్లాడిన బయట ఏదైతే ఉందో ఆ నాలుగు ముక్కలు అది మళ్ళా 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 వేసి చూపించాలి ఆయన పిఆర్ టీం. సో జగన్మోహన్ రెడ్డికి ఏదైతే పూర్తి స్థాయిలో బుద్ధి వచ్చేలా, ఇది డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని హిట్ చేసేలాగా కోమటిరెడ్డి కామెంట్స్ చేశారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పక్క రాష్ట్రంలో పార్టీ అధినేతగా ఉన్నా ఆయనతో సత్సంబంధాలు ఉన్నాయి కోమటిరెడ్డి బ్రదర్స్కి, ఆ ఫ్యామిలీతో కూడా సత్సంబంధాలు ఉన్నాయి. అలాంటిది ఈరోజు చంద్రబాబు నాయుడిని ఆకాశానికి ఎత్తేయడం ద్వారా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి గడ్డి పెట్టే ప్రయత్నం చేశారు ఆయన. డైరెక్ట్గా ఆయన చేసిన కామెంట్స్ జగన్మోహన్ రెడ్డిని హిట్ చేస్తూ ఉన్నాయి. సో వైఎస్ఆర్ ఆ రోజు మేము ఆయన అలా చేయమంటే మేము చేసామన్నట్టుగా వైఎస్ఆర్ని కూడా తప్పుపట్టే ప్రయత్నం చేశారు ఆయన. సో మొత్తానికైతే చంద్రబాబు నాయుడు విషయంలో వైఎస్ఆర్ వీర భక్తుడని పిలిపించుకున్న కోమటిరెడ్డి చేసిన కామెంట్స్ మాత్రం ఈరోజు డైరెక్ట్గా వైఎస్ఆర్సీపీని హిట్ చేస్తూ ఉన్నాయి.